కాబట్టి ఏంటంటే ఏ పరిస్థితి అయినప్పటికీ, ఎంత భయంకరమైన పరిస్థితికి మనము నమ్ముకునే వ్యక్తి దేవుడై ఉంటే మన ప్రాణానికి నెమ్మది కలుగుతుంది. హల్లెలూయా. గతించిన వారం మనం ఇదే అధ్యాయాలు మనం పైకి చదువుకుని వెళ్ళినప్పుడు మరి సేవకులు మరి చెప్పారు, మనుషులను నమ్ముట కంటే యెహోవాను నమ్ముట కదా. ఈరోజు మనుషులు నమ్ముకుంటే మనకి ఏం కలుగుతుంది? దావీదు కూడా చాలా మందిని నమ్మాడు. తన పారిపోతున్న సమయంలో అనేకమైన ప్రాంతాల్లో తను నిలిచినప్పుడు చాలా మందిని నమ్మాడు దావీదు. కానీ వారు నమ్మిన వారు ఏం చేశారు? దావీదు ఉన్న ఆచూకీ సౌలు రాజైన సౌలుకి తెలియజేసేసారు. కాబట్టి ఈరోజు దావీదు ఉన్న పరిస్థితి ఎట్లాంటి పరిస్థితి అంటే, తన మౌనంగా ఉండి ప్రభువునకు మొరపెడుతున్నాడు. ఏంటంటే కొండ సందుల్లో, బండ సందుల్లో, ఏ ప్రదేశంలో ఉన్నప్పటికైనా తన మౌనంగా ఉండి ప్రభువుతో ఒక్కటే అంటున్నాడు, దేవా నన్ను రక్షించగలిగిన సమర్థుడవు నీ ఒక్కడవే, నా ప్రాణాన్ని